నమస్తే. రామాయణ, భారత, భాగవత ఇత్యాది పురాణ కథలు మనకి ఎన్నో నీతి విషయాలను తెలియజేస్తున్నాయి. నేటికి అనేక సంఘటనల నుండి మనల్ని మనం తీర్చిదిద్దుకోవటానికి ఈ పురాణ కథల స్ఫూర్తి ఎంతో అవసరం. ఇటువంటి కథే ఇప్పుడు నేను చెప్పబోయే ఒక మంచి కథ. మనకి వివేకం, విచక్షణ, ఆత్మస్థైర్యం, ఆనందం, కుటుంబ విలువలను తెలియజేస్తుంది. ఈ కథ పేరు భరోసా విలువ. ఈ కథను వింటుంటే ఇది మన వీధిలోనో మన ఇంటి పక్కనో జరిగిన సంఘటనలా అనిపిస్తూ ఉంటుంది. ఈ కథలో ప్రతి సంఘటన మన కళ్ళ ముందు జరుగుతున్నదా అన్నంత అద్భుతంగా గుండెలకు హత్తుకునే విధంగా మనసును కదిలిస్తుంది. ఫ్రెండ్స్, మీ విలువైన సమయానికి అంతకు రెట్టింపు విలువను మీకు అందిస్తుంది ఈ భరోసా విలువ కథ. అందుకు భరోసా నాది. ఇక కథలోకి వెళ్లే ముందు కథను వ్రాసిన రచయిత శ్రీ ప్రతాప వెంకట సుబ్బారాయుడు గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. రచయిత అంతగా మనల్ని కథలో లీనం చేశారు. ఇక కథలోకి వెళ్దాం. రాత్రి కేపీహెచ్బి బస్టాండ్కి వచ్చి భీమవరం వెళ్లే బస్సు ఎక్కి కూర్చున్నాను. వికలమైన మనసు పరిపరి విధాల ఆలోచనలో ఉంది. ఐదు నిమిషాల తర్వాత ఎవరో ముసలాయన వచ్చి నా పక్క సీట్లో కూర్చున్నాడు. కొద్దిగా ఆయాసపడుతున్నాడు. ఈ వయసులో తన ఊరి దాకా ప్రయాణించగలడా లేక మధ్యలో గుటుక్కుమంటాడా, నా పక్క సీటే ఈయనకి రావాలా అని కొంచెం మనసు ఈసడించుకుంది. ఈయన్ని చూస్తే మా పెదనాన్న గుర్తొచ్చి ఓ మూల జాలేస్తుంది. అసలే చిరాగ్గా ఉన్న నా మనసుకు వయసు మీద పడిన మా పెదనాన్న గుర్తుకు రావడం కొంచెం ఆహ్లాదం కలిగించింది. ఇంతలో, బాబు, నేను మంచినీళ్ళు తెచ్చుకోవడం మర్చిపోయాను, కాస్త ఇవ్వు, ట్యాబ్లెట్ వేసుకోవాలి అని అభ్యర్థించాడు ముసలాయన. మందులు వేసుకోవాలని తెలిసిన వాళ్ళు మంచినీళ్ళు తెచ్చుకోవడం ఎలా మర్చిపోతారో అని మనసులో విసుక్కుంటూ బాటిల్ ఇచ్చాను. ఆయన ట్యాబ్లెట్ వేసుకున్నాడు. ప్రయాణికులందరూ ఎక్కినట్టు ఉన్నారు. బస్సు డ్రైవర్ స్టార్ట్ చేశాడు. బస్సు బయలుదేరింది. గంటలోపే సిటీ దాటింది. కిటికీలోంచి వీచే చల్లని గాలి మనసుకు హాయిగా ఉంది. ఇంతలో నా పక్క ఆయన నిద్రలోకి జారుకున్నాడు. భగవంతుడా, అది శాశ్వత నిద్ర కాకుండా చూడు అని మనసులో వెంకన్నస్వామిని వేడుకున్నాను. బస్సు వేగంతో పాటు నా మనసులోని ఆలోచనలు సినిమా రీల్లా కదులుతున్నాయి. మా పల్లెటూళ్ళలో మధురానుభూతుల మధ్య పెరిగినా దూరపు కొండలు నునుపు కాబట్టి పట్నవాసపు సొగసులు, అక్కడ విలాసవంతమైన జీవితాలు నన్ను ఎప్పుడూ ఆకర్షిస్తూ ఉండేవి. డబ్బు బాగా సంపాదించాలి, సిటీలో సెటిల్ అవ్వాలి, ఇవే నా ముఖ్య ధ్యేయంగా పెట్టుకుని కష్టపడి చదువుకున్నాను. మా నాన్న మొక్కకు కావలసిన ఎరువు, నీళ్లు సకాలంలో పోసి సంరక్షించినట్టుగా నా చదువు కోసం కావలసిన వనరులన్నీ చాలా శ్రద్ధగా సమకూర్చేవాడు. అందువల్ల నా చదువు నల్లేరు మీద బండి నడకలా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగి నా చేతికి బీటెక్ సర్టిఫికెట్ వచ్చింది. అప్పట్లో అన్ని రంగాల్లోకి తారాజువులా దూసుకెళ్తున్న సాఫ్ట్వేర్ రంగంలో అదృష్టవశాత్తు కాలు పెట్టగలిగాను. పని, డబ్బు, జల్సా వీటితోటే నా జీవితం ముడిపడిపోయింది.
రాత్రి పగలు ఒకటే పని. చిన్న వయసులోనే బీపీ వచ్చేసింది. పని ఒత్తిడితో నిద్ర సరిగా లేక టాబ్లెట్లు ఖచ్చితంగా వేసుకోవలసిన కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు నా శరీరాన్ని ఆశ్రయించాయి. సంస్థ ఇచ్చిన ఫెసిలిటీస్తో పాటు నేను అందుకునే ఐదంకెల శాలరీ ముందు నాకు అవేమీ పెద్ద ఇబ్బందులు అనిపించలేదు. అప్పుడప్పుడు పండగలకో బంధువుల పెళ్ళిళ్ళకో మా ఊరు వెళ్ళినప్పుడు నాన్న మాత్రం, నీ శరీరంలో అసహజ మార్పులు కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండు, ఆరోగ్యమే మహాభాగ్యం, జీవించినంతకాలం ఆహ్లాదంగా ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలి, మనకు దొరికిన ఈ మానవ జన్మ అద్భుతమైనది, దాన్ని భగవంతుడి ప్రసాదంగా అనుభవించాలి, అంతేకాని మనుషులు చేసిన మరబొమ్మల్లా మారకూడదు అని సున్నితంగా హెచ్చరించేవాడు. నాన్నగారి మంచి మాటలు తలకెక్కించుకునే వయసా అది, నవ్వి ఊరుకునేవాణ్ణి. నా ఉద్యోగంలో రెండేళ్లు ఇట్టే గిర్రున తిరిగాయి. ఓ రోజు నా టీమ్మేట్గా జూనియర్ పొజిషన్లో చేరింది ఒక అమ్మాయి. చాలా చలాకీగా ఉంది. సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్స్ రాయటంలో తనదైన స్టైల్ కనబరిచేది. తాను రాసిన ప్రోగ్రామ్స్లో బగ్స్ ఉండేవి కావు, ఎగ్జాక్ట్ అవుట్పుట్ వచ్చేది. క్లయింట్స్ చాలా హ్యాపీగా ఉండేవారు. ఆ అమ్మాయే స్వప్న. అప్పటిదాకా పని తప్ప మరో ప్రపంచం తెలియని నన్ను తన వైపు తన ఆకర్షణ శక్తితో బలంగా తిప్పేసుకుంది. ఇప్పుడు స్వప్నే ఒక ప్రపంచం అయిపోయింది నాకు. తననే గమనించటం, పనిలో మెలకువలు నేర్పటం, లంచ్ని షేర్ చేయటం, నా బైక్ మీద డ్రాప్ చేయడం లాంటివి అత్యంత ఇష్టంతో చేస్తున్నాను. అప్పట్లో మా సాఫ్ట్వేర్ కంపెనీలో మేము ఒక పెద్ద ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా అనుకున్న గడువు కంటే ముందే పూర్తి చేశాం. ఆ నేపథ్యంలో ఆనాటి సాయంత్రం మంచి ఖరీదైన హోటల్లో క్యాండిల్ లైట్ డిన్నర్ ఆఫర్ చేశాను స్వప్నకి. ఆ రాత్రి రిజర్వ్ చేసిన టేబుల్ దగ్గర ఎదురెదురుగా కూర్చున్నాక మెల్లగా ఆఫీస్ విషయాల నుంచి టాపిక్ని డైవర్ట్ చేసి ఆమెకు ప్రపోజ్ చేశాను. ఆమె బెట్టు చేయలేదు. అలాగని సున్నితంగా తిరస్కరించడం చేయలేదు. సింపుల్గా ఒప్పేసుకుంది. మామూలు మనిషి ఏనుగు అంబారిని ఎక్కేది బహుశా ఎలాంటి సందర్భంలోనే అనుకుంటా. మనసు దూది పింజయింది. మనిద్దరం యంగ్, బోల్డంత ఫ్యూచర్ ఉంది, మీరు హ్యాండ్సమ్గా చురుగ్గా ఉంటారు, హెల్పింగ్ నేచర్ ఉంది, మన మ్యారీడ్ లైఫ్ హ్యాపీగా సాగిపోతుందని నాకు నమ్మకం ఉంది. మా నాన్న ఒంగోలులో ఓ చిన్న కౌలు రైతు. తనది రెక్కాడితే గానీ డొక్కాడని పరిస్థితి. చదువులో చురుకైన దాన్ని కావటం వల్ల నా చదువుకు ఎటువంటి ఆటంకం కలగకుండా చూసుకున్నారు నాన్న. నేను ఇక్కడే వర్కింగ్ విమెన్ హాస్టల్లో ఉంటున్నాను. మా వాళ్ళు నా మాట కాదనరు. మా కుటుంబ పరిస్థితులపై మీకు అభ్యంతరం లేకపోతే మన విషయం మా వాళ్ళతో చెప్పి మా నాన్నగారిని మీ వాళ్ళని కలవమని చెప్తాను అంది స్వప్న. తన ఫ్రాంక్నెస్కి నేను ముగ్ధుడినయ్యాను. వెంటనే నేను సమ్మతమే అన్నట్టుగా ఆమె చేయందుకుని మెల్లగా నొక్కాను. మరునాటి ఉదయం సెల్ ఫోన్లో సంతోషంగా మా నాన్నగారికి ఈ మా ఇద్దరి విషయం చెప్పాను. మొదటి నుంచి వాళ్ళు నన్ను స్వేచ్ఛగా పెంచారు. మనసులో ఏది దాచుకోవడం మాకు ఇష్టం ఉండదు. అందుచేత నా నిర్ణయానికి అమ్మా నాన్నలు కూడా ఏమి అభ్యంతరం చెప్పలేదు. తను చెప్పినట్టుగానే స్వప్న తల్లిదండ్రులు మా వాళ్ళని కలిశారు. ఆ తర్వాత వచ్చిన మంచి రోజులు మా ఇద్దరిని ఒకటి చేశాయి. లక్షల్లో హోమ్ లోన్ తీసుకుని మాదాపూర్లో ఫ్లాట్ తీసుకున్నాం. మాదైన చిన్న ప్రపంచం ఏర్పడిపోయింది. కొంతకాలానికి మరో ఇద్దరు బుజ్జి అతిథులు వచ్చారు. కాలం కమ్మగా పీచుమిఠాయిలా కరిగిపోతుంది. పెన్నులో ఇంకుకు బదులుగా మధురం నింపి డైరీల్లోని పేజీలు నింపుకుంటున్నాం. డబ్బును వెదజల్లి సుఖాలను సొంతం చేసుకుంటూ జీవితం నల్లేరు మీద బండి నడకలా సాగిపోతున్నప్పుడు మా కెరీర్లో ఒక పెద్ద స్పీడ్ బ్రేకర్ లాంటి జర్క్, అదే సాఫ్ట్వేర్ రంగంలో రిసెషన్. శిశిరంలో వృక్షాల ఆకులు రాల్చేసినట్టు టప్టపమని అన్ని సాఫ్ట్వేర్ సంస్థలు ఉద్యోగులను తొలగించేశాయి. స్వప్న ఉద్యోగం పోయింది. ఇంకొకటి దొరుకుతుందేమో అని ప్రయత్నించాం, కానీ ఫలితం లేదు. ఎందుకంటే అవకాశాలు లేవు. ఒకటి రెండు అవకాశాలున్నా ఎనార్మస్ స్కిల్స్తో ఎక్విప్ అయి ఉన్న తనతోటి వాళ్ళతోటే తనకు పోటీ. పోనీ మేమేమన్నా చిన్న ఉద్యోగులమా ఏదో ఒక పని చేయడానికి? లక్షల్లో జీతం, ఏసీలకి, ఫెసిలిటీస్కి, క్యాబులకి అలవాటు పడిన జీవితాలు మావి. ఎండలోకి వెళ్తే గట్టిగా నాలుగు అడుగులు వేయలేం. మానసిక క్షోభ, అనుక్షణం రంపపు కోత. రెండు జీతాలకు అలవాటు పడిన మా ఇంటికి ఇది అశనిపాతం. ఇంటి లోన్కు దాదాపు ఒక జీతం వెళ్ళిపోతుంది. అలాంటిది ఒక జీతంతో ఎలా అన్నీ ఎలా ఎలా అనే ప్రశ్న మనసును తొలిచివేస్తూ ఉండగా, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవడం కోసం ఏమైనా పొదుపు చేసి కూడబెట్టామా అంటే అది లేదు. భవిష్యత్తు కూడా వర్తమానంలాగే బంగారంలా ఉంటుందనుకున్న మా ఆశలు అలా ఆవిరయ్యాయి. నిన్నటిదాకా మాల్స్, మల్టీప్లెక్స్ల్లో గీక్కోమని క్రెడిట్ కార్డులు నిర్లక్ష్యంగా విసిరేసిన మేము సరుకుల కోసం సాధారణ షాపులకు వెళ్ళగలమా? అసలు అంత చేంజ్ని ఒక్కసారిగా మనసు డైజెస్ట్ చేసుకోలేకపోతుంది. ఇలా నాలుగు నెలలు గడిచాయో లేదో మా సంస్థలో కూడా మ్యాన్ పవర్ రిడక్షన్ మొదలైంది. భగవంతుడా, నా పేరు ఆ లిస్టులో ఉండకుండా చెయ్యి అని నా మనసులో వేల సార్లు మౌనంగా భగవంతుడిని ప్రాధేయపడ్డాను. నిజం చెప్పాలంటే బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నాం. ఒక నెల భారంగా గడిచింది. చివరికి అనుకున్నంత అయ్యింది. ఒక రోజున నేను వెళ్ళేసరికి హెచ్ఆర్ నుంచి వచ్చిన లెటర్ నా కోసం ఎదురు చూస్తుంది. మన కంపెనీలో ప్రాజెక్ట్స్ అన్నీ పూర్తయినాయి, కొత్తవి లేవు. అవకాశం ఉన్నప్పుడు కంపెనీ మిమ్మల్ని తప్పకుండా ఇన్వైట్ చేస్తుంది అని ఉంది. నా మెదడు శూన్యమైపోయింది. రేపటి నుంచి ఎలా ఎలా అనే ప్రశ్న. శరీరంలో శక్తి అంతా సన్నగిలినట్టుగా, రక్తం పీల్చేసినట్టుగా నా అడుగులు తడబడుతూ ఇంటికి చేరాను. తలుపు తీసిన స్వప్న నేను విషయం చెప్పకుండానే గ్రహించింది. ఇద్దరి మనసులోనూ రేపెలా అన్నదే తొలిచేస్తున్న ప్రశ్న. ఆ రాత్రి మేము నిద్రపోకుండానే తెల్లారింది. నిన్నటిదాకా తెల్లారుతుందంటే ఎంతో ఉత్సాహంగా ఉండేది. కొత్త టాస్క్లు అలాట్ చేయబడతాయి, వాటిలో పర్ఫార్మెన్స్ తగినట్టుగా షేర్ ఉంటుంది. కానీ ఇప్పుడు రోజులు అతి భయానకరంగా భారంగా గడుస్తున్నాయి. తెల్లారితే సమస్యలు పలకరిస్తాయి కాబట్టి అసలు తెల్లవారకూడదని అనిపిస్తుంది. మా సంగతి సరే, పిల్లలు ఎలా, వాళ్ళని పోషించడము కష్టమే. మా పెద్దవాళ్ళ దగ్గర వదులుదామనుకుంటే ఇన్నాళ్ళు మా సంతోషం మాదే కానీ వాళ్ళను అసలు పట్టించుకుంది లేదు. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని వెళ్ళగలం? ముఖ్యంగా మా అమ్మ నాన్నలు, వాళ్ళని చూసి చాలా కాలం అయింది. మా అమ్మ ఫోన్ చేసి నన్ను చూడాలని వెలువెల్లాడిపోయేది. తీరికుంటేనేగా. వీకెండ్స్ మా ఎంజాయ్మెంట్గా సరిపోయేది కాదు. మా నాన్నతో అమ్మని తీసుకురమ్మని, మా ఇంటికి రమ్మని ఎన్నోసార్లు ఫోన్ చేసినా ఇక్కడ కంఫర్ట్ లైఫ్ గురించి ఎగరో పెట్టేవాడిని. అయినా తనకు అక్కడే స్వేచ్ఛ ఉంటుందని, రాలేనని నిర్ద్వందంగా తిరస్కరించేవారు నాన్న. రోజు రోజుకి పరిస్థితి అధ్వానమవుతుంది. ఏం చేయాలో పాలుపోవటం లేదు. ఇప్పటికే ఇంట్లో ఉన్న బంగారం, ఖరీదైన వస్తువులమ్మి ఎనిమిది నెలలు గడిపేశాం. ఇక పైన కష్టం. రోజులు ఇలాగే కొనసాగితే డిప్రెషన్లోకి వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటామేమో అన్న అనుమానం వస్తుంది. మానసికంగా బలహీనంగా ఉన్నాం. ఏదో ఒకటి చేయాలి, లాభం లేదు. స్వప్న అని పిలిచాను. నీరసంగా వచ్చింది తను.
తనని పిల్లలను చూసి దుఃఖం ఆగలేదు. కానీ బలవంతంగా తల తిప్పుకుని కళ్ళు తుడుచుకున్నాను. స్వప్నతో మెల్లగా, నేను ఇవాళ బయలుదేరి మా నాన్న దగ్గరికి వెళ్ళి వస్తాను, నువ్వు పిల్లలు జాగ్రత్త. మా నాన్న అనుభవం ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తుందని నా నమ్మకం. ఊళ్ళో వాళ్ళందరికీ నాన్న ఎన్నోసార్లు సరైన సలహాలు చెప్పడం విన్నాను. నాకు ఇన్నాళ్ళు ఆయన గుర్తుకు రాకపోవడం ఆశ్చర్యంగా ఉంది అన్నాను చెమర్చిన కళతో ఉద్వేగంగా. నా సంతోషం నా స్వరంలో వినిపించేసరికి తనకి కూడా కాస్త జీవం వచ్చినట్టుంది. అలాగేనండి, మనకిప్పుడు కావాల్సింది పెద్దవాళ్ళ సపోర్టే. మా వాళ్ళు ఆర్థికంగా అంత ఉన్నవాళ్ళు కాదు. మా నాన్నకు అంత లౌకిక జ్ఞానమూ లేదు. మన సమస్యల పరిష్కారం మీ నాన్నగారు ఇవ్వగలరంటే ఇప్పుడే ఇంకా ఆలస్యం చేయకుండా వెళ్ళిరండి అంది తొందరగా బ్యాగ్ సర్ది చేతికిస్తూ. అలా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాను. భీమవరం కంటే ముందు స్టేజీలో ఎవరో దిగుతున్నారనుకుంటా. డ్రైవర్ చిన్న బ్రేక్ వేయడంతో నాకు మెలకువ వచ్చి హఠాత్తుగా కళ్ళు తెరిచి చూసేసరికి బస్సు పచ్చటి పొలాల మధ్య పరిగెడుతూ మాకు స్వచ్ఛమైన ప్రాణవాయువును అందిస్తుంది. ఆ పచ్చటి పైరుని పొలాల్ని చూసేసరికి ప్రాణం లేసొచ్చింది. ఎప్పుడు లేచాడో గానీ నా పక్కనున్న ముసలాయన పేపర్ చదువుతున్నాడు. నిన్న రాత్రి ఆయన పట్ల నాకు కలిగిన ఆలోచనకు సిగ్గుగా ఫీల్ అయ్యాను. మా ఊరి బస్టాండ్లో దిగగానే వేపపుల్లతో పళ్ళు తోముకునేవాళ్లు, మోకాళ్ళ దాకా నిక్కర్లు వేసుకున్న పిల్లల్ని చూడగానే మా ఊరు మా వాళ్ల మధ్యకొచ్చేశానన్న ఏదో తెలియని అనుభూతి మదిని చుట్టేసింది. దూరంగా ఉన్న చంటి హోటల్ నుంచి వచ్చే ఇడ్లీ ఆవిరి వాసన, దోశ వేసిన వాసన కలగాపులంగా అయి కమ్మగా నా నాసికా పుటాల్ని సోకాయి. వేపపుల్లతో ముఖం కడిగి రెండు ఇడ్లీ తిని కాస్త కాఫీ తాగుదామనుకున్న నాకు స్వప్న పిల్లలు గుర్తొచ్చి కాళ్లను ఇంటివైపు నడిపించాను. గోదావరి ఒక పాయ మా ఇంటి ముందు నుంచి వంపు సొంపులతో ప్రవహిస్తుంది. దాన్ని తాకుతూ సాగే మట్టి రోడ్డు మీద నడవటం నాకు ఎప్పుడూ ఇష్టమే. మధ్య మధ్యలో పెంకులందుకుని నీళ్లపై కప్పగొంతులేయిస్తూ తాత్కాలికంగా అన్ని సమస్యలు మర్చిపోయి మానసికంగా మురిసిపోయాను. ఇంటి ముందుకు చేరేసరికి మా నాన్న వసారాలో కూర్చుని పేపర్ చదువుకుంటున్నాడు. నేను గేటు తీయగానే ఆ చప్పుడుకు నా వైపు చూసి నాలో నిస్తేజాన్ని తన అనుభవంతో పరిశీలించి ఏదో సమస్య నన్ను వేధిస్తుందని గ్రహించి నా దగ్గరకు వచ్చి నా భుజం మీద చేయి వేసి ఆప్యాయంగా, మనం తీరిగ్గా తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు ముందు ఫ్రెష్ అయ్యి కాసేపు విశ్రాంతి తీసుకో, అప్పటికి నీ మనసులో అలజడి కాస్త సద్దుమణుగుతుంది అన్నాడు అనునయంగా. నేను సరే అన్నట్టు తల ఊపి ముందుకు కదిలాను. అమ్మ ఎదురొచ్చింది. ఏరా ఇంతగా చిక్కిపోయావు, నువ్వు సంతోషంగా ఉన్నామనుకున్నాం గానీ ఇలా అయిపోయావేమిట్రా? అవును, అమ్మాయిని పిల్లల్ని తేలేదేమిటి అంది కళ్ళ నీళ్లతో నన్ను నిలువెల్లా ఆపేక్షగా తముడుతూ. అన్నీ చెబుతాను, ముందు వాడి ప్రయాణం బడలిక పోగొట్టుకుని రాజ్యం అన్నాడు నాన్న అమ్మతో. నేను లోపలికెళ్ళి స్నానం ముగించి వచ్చేసరికి అమ్మ నా కోసం వేడివేడిగా చింతపండు పులిహోర సిద్ధం చేసింది. తిన్నాక నిద్ర ముంచుకు వచ్చింది. ఆ నిద్ర నిద్ర మధ్యాహ్నం ఒంటి గంటకు లేచాను. చాలా కాలానికి మంచి నిద్ర పట్టింది. అన్నీ మర్చిపోయి హాయిగా నిద్రపోయాను. నేను లేచేసరికి నాన్న లేడు, పని మీద బయటికి వెళ్ళాడని అమ్మ చెప్పింది. కాసేపటి తర్వాత భోజనానికి నాన్న వచ్చాడు. అమ్మ చేసిన ఆహార పదార్థాలు నా ఆకలిని ద్విగుణీకృతం చేసి చల్లబరిచాయి. అమ్మ చేతి వంట అమ్మ చేతి వంటే, ఎప్పుడు తిన్నా అమృతంలానే ఉంటుంది.
తిన్నాక వాయువ్యం వైపున్న విశాలమైన గదిలో కూర్చున్నాం. నేను మధ్యాహ్నం వేసుకోవలసిన ఐదారు రకాల టాబ్లెట్లు వేసుకున్నాను. మెల్లగా ఉద్యోగంలో ఆకాశ విహారం, రెసిషన్, కొంతకాలంగా మేము ఎదుర్కొంటున్న గడ్డు పరిస్థితి పూసగుచ్చాను నాన్నగారికి. అన్నీ విన్న ఆయన, ఇందులో బాధపడటానికి ఏముంది? సుఖదుఖాలు, చీకటి వెలుగులు సహజమే. వాటికి బెంబేలెత్తితే ఎలా? నీ ఆలోచనలు నీ మొన్నటి స్థాయికి తగ్గట్టుగా ఉన్నాయి కాబట్టే సతమతమవుతున్నావు. ఎవరికీ ఏది శాశ్వతం కాదు అన్న ఎరుక కలిగి ఉంటే ఇబ్బంది ఉండదు. సృష్టిలో ఏ జీవి ఆకలితో చచ్చిపోదు. అది ఎక్కడో అక్కడ తన కడుపుకి ఎంత కావాలో అంత సంపాదిస్తుంది. మనలాగా దాచుకోవటం కూడా మూగజీవులకు తెలియదు. అయినా బతికినంత కాలం హాయిగా సుఖంగా బతుకుతుంది. మనమే లేనిపోని భేషజాలకు పోయి తినడానికన్నా విలాసాల కోసం, సౌకర్యాల కోసం నేల విడిచి సాము చేస్తాం. అప్పుడు భంగపాటు తప్పదు. కడుపులో చల్ల కదలకుండా అని మన వాళ్ళు ఊరికే అనలేదు. ఎండమావుల కోసం పరిగెత్తి చివరకు అలసిపోయి కూలబడటం తప్ప ఓ సుఖమా సంతోషమా? నన్ను నువ్వు ఎన్నోసార్లు రమ్మన్నావు, వచ్చానా? లేదు. ఎందుకంటే మీ విలాసాలకి దాసోహం అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ పల్లెటూరులో ఎంత ఆనందం ఉంటుందో తెలుసా? అంతెందుకు, నువ్వు నీ శరీరాన్ని అంటిపెట్టుకున్న అనారోగ్యానికి ఎన్ని మందులు వేసుకున్నావో ఇందాక చూశాను. నాకు ఇంతవరకు తలనొప్పి ఎలా ఉంటుందో తెలియదు. అది వ్యత్యాసం. ఏసీ గదుల్లోనూ సకల సౌకర్యాలతోనూ శరీరాన్ని సుఖపెట్టి దాన్ని కష్టపడమంటే ఎందుకు కష్టపడుతుంది? కష్టపడితేనే వచ్చేది సుఖం. ఎప్పటికైనా సుఖం నుండి లభించేది సుఖం కాదు, కష్టం. కష్టం నుంచి లభించేది మాత్రమే నిజమైన సుఖం. మన ఊరి రాములవారి గుడిలో ఎన్నిసార్లు రామాయణం వినలేదు నువ్వు? రేపు రాజ్య పట్టాభిషేకం అని చెప్పి మరునాటి ఉదయం రాజ్య పట్టాభిషేకం లేదు, అడవులకు వెళ్ళాలి అంటే అంతే సంతోషంగా ఒప్పుకున్నాడు శ్రీరామచంద్రుడు. పరిస్థితులు ఎలాంటివైనా ధైర్యంగా ముందుకు సాగడం ఆనాడే నేర్పాడు మనకి శ్రీరాముడు. ఇవన్నీ ముందే చెప్పొచ్చు కదా, ఇప్పుడు చేతులు కాలేక ఎందుకు చెబుతున్నాడు అని నువ్వు అనుకోవచ్చు. దేనికైనా సమయం రావాలి. భగవద్గీత ఆవిష్కరణ కురుక్షేత్ర యుద్ధంలోనే జరిగింది. మొదలే చెప్పుంటే నువ్వు నాతో పోట్లాడి మరీ ఈ ఇంటి గుమ్మం దాటేవాడివి. అప్పటి ఆకర్షణ అలాంటిది. ఇప్పుడు మళ్ళీ ఈ ఇంటి తలుపు తట్టడానికి సంకోచించేవాడివి. అందుకే అప్పుడు మౌనం వహించాను. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మిమ్మల్ని చూసుకోవడానికి పెద్ద దిక్కు మేమున్నాం. అమ్మాయిని పిల్లల్ని కూడా ఇక్కడికి వచ్చేయమను. పసిపిల్లల మీద విషపఛాయలు పడనీయకండి. కొన్నాళ్ళు కలుషితానికి దూరంగా ఇక్కడి ప్రకృతిలో మమేకమై కాలం గడపండి. మానసికంగా సేదతీరండి, స్వాంతన పొందండి. మనసు ఎప్పుడైతే ప్రశాంతత పొందుతుందో సరైన ఆలోచనలకు మార్గం సుగమం అవుతుంది. మీ సిటీ ఆడంబరాలన్నీ మన ఊరి పొలిమేరల్లో వదిలేసి రండి. జీవించడానికి కడుపు నింపుకోవాలి. కడుపు నింపుకోవడానికి ఇక్కడ కష్టం కాదు. నెమ్మదిగా అన్నీ కుదుటపడ్డాక ఏం చేయాలనేది ఆలోచిద్దాం అన్నాడు. ఊరిలో ప్రతి తండ్రి తన అనుభవంతో బిడ్డలకు కౌన్సిలింగ్ ఇవ్వగలడు. సైక్రియాటిస్ట్ కాకుండానే మనసుకు ముందేయగలడు. కానీ మనం పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళమని, దేశ విదేశాల్లో గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తున్నామని విర్రవీగుతూ పల్లెటూరి వాళ్ళు వాళ్ళకేం తెలియదని తేలిగ్గా తీసిపారేస్తాం. ఆత్మహత్య దాకా ఆలోచించిన మనసుకు మా నాన్న తన మాటలతో ఊరటనిచ్చారు. బతకగలం అనే భరోసానిచ్చారు. ఒక్కోసారి సమస్యల్లో కూరుకుపోయినప్పుడు మనకు మనంగా పైకి రాలేం. అందులోనే ఉండటం వల్ల దారులన్నీ మూసుకుపోయినట్టుగా అనిపించి జీవితం అంతం చేసుకోవాలనుకుంటాం. అలాంటి విపత్కర సమయంలో మనసుకు మరో దారి చూపించి మానసికంగా బలాన్నిచ్చేవాళ్ళు కావాలి. అందుకే పెద్దవాళ్ళు దగ్గరగా ఉండాలి. ఇలాంటప్పుడే అమ్మా నాన్నల విలువ తెలుస్తుందనిపించింది. సిటీలో అయితే మానసిక వైద్య నిపుణులు ఆ పని చేస్తారు. కానీ ఎంతమంది వాళ్ళని ఆశ్రయిస్తారు?
అందుకే పెద్దవాళ్ళు, అనుభవజ్ఞుల సలహాలను తీసుకుంటూ ఉండాలి. గతం ఒక పీడకల, దానిని వీలైనంత త్వరగా మర్చిపోయి కొత్త జీవితం ప్రారంభించాలి అనుకున్నాక మళ్ళీ నా మనసులో ఉత్సాహం ఉరకలేయటం మొదలుపెట్టింది. సెల్ తీసుకుని స్వప్నకు ఫోన్ చేసి రాత్రికి బయలుదేరి ఊరొచ్చేయమన్నాక నా మనసు పూర్తిగా కుదుటపడింది. నాన్న తనకు ఏదో పనుందని బయటికి వెళ్ళిపోయారు. నేను అలా ఊళ్ళోకి బయలుదేరాను. రేపటి నుంచి పిల్లలకు చదువు చెప్పడమో, దగ్గరలో ఉన్న కాలేజీలో లెక్చరర్గా పనిచేయటమో, లేక నాన్నగారికి పొలం పనుల్లో చేదోడు వాదోడుగా ఉండటమో చేయాలి కదా. మళ్ళీ ఒక సరికొత్త జీవితం ప్రారంభించాలి కదా. అలా ముందుకు వెళ్ళగానే నా చిన్ననాటి స్నేహితులు కలిశారు. ఎన్నో కబుర్లు చెప్పుకున్నాం. ఇక్కడ అందరూ ఆప్యాయంగా పలకరిస్తున్నారు, ప్రకాష్ బాబు ఎప్పుడొచ్చావని. కల్మషం లేని ప్రేమకు చిరునామాలు పల్లెటూళ్ళు. ఇక్కడ స్వచ్ఛమైన గాలి, కల్తీ లేని పాలు, పెరటిలో పండే తాజా కూరలు. ఇలా పల్లెటూరు మనకి ఇబ్బంది లేదు. మన సొంత నేలను విడిచి లక్షల కోసమో డాలర్ల కోసమో వెంపర్లాడి చివరికి ఏం సాధించామో తెలియని అయోమయంలో ఉద్యోగాలు కోల్పోయి ఫాల్స్ ప్రిస్టేజ్తో మన జీవితాల్ని నాశనం చేసుకోవడం కంటే మన తల్లిదండ్రుల వద్దకు, మన సొంత ఊరికి రావడంలో మనకు కలిగే భరోసా విలువ లక్షల డాలర్ల కంటే ఎక్కువ. ఇంతలో దూరంగా నాన్నకు ప్రేమతో అనే పాట వినిపిస్తుంది. నాన్న నా కోసం చాలా చేశాడు, కానీ నాన్న కోసం నేనేమీ చేయలేకపోయాను. ఇప్పుడు ఈ వయసులో అమ్మా నాన్నల దగ్గర పిల్లలతో వారికి చేదోడు వాదోడుగా ఉండడమే నేను చేయగలిగింది. నాలాగా తల్లిదండ్రులకు దూరంగా బతుకుతున్న వారికి ఈ కథను అంకితం చేస్తున్నారు రచయిత, ఇకనైనా మారండని. ఈ కథలో ప్రతి మలుపు మనకి ఒక సందేశాన్ని ఇస్తుంది, మన జీవితాలకు మార్గనిర్దేశనం చేస్తుంది. ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత శ్రీ ప్రతాప వెంకట సుబ్బారాయుడు గారికి మరోసారి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ప్రపంచంలో అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు.